నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. మనకే వర్షాకాలం వెళ్ళిపోయింది, శీతాకాలం వచ్చింది. కానీ వేసవి కంటే విపరీతమైన నీళ్ళైతే తాగుతున్నాయండి మొక్కలు. దానికి కారణం ఏంటంటే మనం శీతగాలికండి పలానా ప్రతి మొక్కని కూడా తడి అయితే ఆరిపోతుందండి. వేసిన మట్టి వేసినట్టే ఆరిపోతుంది. అయితే చాలామంది శీతాకాలం ఎక్కువ నీళ్లు వెయ్య అవసరం లేదేమో అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం టెర్రస్ని తేలిక పరచడానికి అటేమో మనం ఎండుటాకులతో కంపోస్ట్ అన్నా వేసుకుంటాము, లేదంటే కోకోబీట్ అన్నా వేస్తూ ఉంటాం. చాలామంది కోకోబీట్ కంటే ఇప్పుడు ఎండుటాకులతోటే కంపోస్ట్ చేసుకుని పశువుల ఎరువుతో మట్టి కలుపుకుని వేస్తూ ఉన్నారు. అయితే కొంతమందికి కోకోబీట్ ఎక్కువ కలుపుకున్న వారికి తొందరగా ఆరదనుకోండి, కానీ కోకోబీట్ వాడని వారికి మట్టి ఆరిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎండుటాకులతో చేసిన కంపోస్ట్ అండి నీరు తేమనంత జాగ్రత్త అయితే చేసుకోదండి. వేసిన నీరు వేసినట్టే కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటి వారికండి మల్సింగ్ వేసుకోండి. లేదు మాకు ఇంకా తేమ ఉంటుందమ్మా, మా మొక్కలు ఇంకా ఆరట్లేదు అనుకున్న వారు ఇంకా కంగారు పడవలసిన పని లేదు. కానీ చాలా వరకు అండి నేను కోకోబీట్ వెయ్యిన కుండీలు కూడా ఉన్నాయండి కొన్ని. అవి ఏమవుతున్నాయంటే ఉదయం వేస్తున్నానండి, మీరు ఇప్పుడే చూడొచ్చు ప్రతి మొక్క కూడా ఓడినట్టే ఉంది. ఇప్పుడు సమయం నాలుగు అయ్యిందండి. నేను ఉదయం వేసిన మొక్కలు కూడా సాయంకాలానికి ఓడిపోతున్నాయి. అలాంటి మొక్కలు చూసుకోండి, రీపాట్ అయి చేయవలసిన పని వచ్చినా మన మొక్కలు అలా అయిపోతాయండి. లోపల వేర్లు ఎక్కువైపోయి మీకు ఇంకా చేయలేని మొక్కలు ఏమన్నా ఉంటే ఇప్పుడు తొందరగా చేసేసుకోండి. ఎండాకాలం చేయటానికి కుదరదు. ఇప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే పర్వాలేదు. ఎందుకంటే అండి మనం వర్షాకాలంలో చేసినంత స్పీడ్గా మన ఎండాకాలం అండి అనుకూలంగా ఉండదు రీపాట్లకి. అందుకని కుదిరితే చక్కగా ఈ సమయంలో రీపాట్లు అయితే చేసేసుకోండి. నేనైతే కొన్ని మొక్కలైతే చాలా వరకు చేసేసానండి. మరి ఇప్పుడు కూడా కొన్ని ఒకటి రెండు ఉన్నాయి. అలాంటి వాటికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని మార్చుకుని కొంచెం మల్సింగ్ వేద్దామని అనుకుంటున్నా. దానికి ఎన్నో రకాల మల్సింగ్ నేను ఇదివరకే చాలా చెప్పేశానండి. చెక్క పొట్టు వేయొచ్చు, మన రంపం పొట్టు వేయొచ్చు, లేదా ఎండుటాకులు వేయొచ్చు, మన ఇంట్లో ఉన్న కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్లను కూడా వేయొచ్చు. లేదా మన మిషన్ కుట్టుకునే వారికి రద్దు ఉంటుంది, కాటన్ రద్దు తీసుకోండి. ఆ రద్దు కూడా చక్కగా వేసేసుకోండి. ఇది మనం ఒక నెల పోయాక చేసిన ఇది మనం ఇప్పటి నుంచి చేసామనుకోండి, వేసవి వచ్చేసరికి ఇలాంటి ఇబ్బందులు ఉన్న వారికి ఉపయోగపడుతుందని ఇప్పుడే చేస్తున్నాను. నేనైతే ఇవన్నీ చేసేసానండి. పేపర్లు కట్ చేసి వేసానండి. చక్కగా పేపర్లు కూడా మనకి కంపోస్ట్ అయిపోతుంది. అలానే అట్టలో అవి అయిపోయినాయి. ఇవన్నీ వీడియోలు అయిపోయినాయి అండి, నేను చేసేసాను. ఇప్పుడైతే మాత్రం అండి కోకోబీట్లోంచి నాకు కొంచెం పీస్ అయితే వచ్చిందండి. ఆ పీస్ని ఏమేమి మొక్కలకి వేస్తున్నాను అన్నదే గుత్తంగా చూపించేస్తా. ప్రతిసారి చూపించిందే చూపిస్తే మీరు మా ఇంటికి వచ్చి కొడతారేమోనని భయమేస్తుంది. వచ్చేయండి. మనం కొంచెం వర్మీ కంపోస్టు, తర్వాత కొంచెం ఆవు ఎరువు, కొంచెం కోకోబీటు, కొంచెం మట్టి, ఇలా మూడు కలిపేసానండి. కుదిరితే వేపపిండి కూడా వేయచ్చు, వేపపిండి పైన వేయచ్చు. ఆల్రెడీ మొన్నే వేసానండి ఎరువులతో వేపపిండి, అందుకే వేయట్లేదు. ఇప్పుడు మనం మట్టిని అయితే తిరగేసేసానండి. తిరగేసేసి ఇప్పుడు మనం ఏదన్నా మనకి వేసినప్పుడు ఎరువులు వేయటానికి కుదరదండి. ఈ సమయంలోనే మనం ఇంత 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 ఎరువులు అయితే వేసేద్దాము. వేసేసి ఇదండి కోకోబీట్లోంచి వచ్చిన పొట్టు. మనం కోకోబీట్ కూడా వేసుకోవచ్చు. మలిసింగా నేను ఎన్నో రకాలు వేసాను, మీకు అందరికీ తెలుసు. ఇలా వేసేద్దామండి. మనం ఎరువులు ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా మనం ఇలా ఇలా వేయచ్చు, అంతే. ఇలా వేసేస్తున్నాను, ఎందుకంటే కనకాంబరం మొక్కలు ఇట్టిట్టే ఓడిపోతున్నాయండి మధ్యలో. అందుకే నేను ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. ఒక్క పూట నీళ్ళు వేయకపోతే కటకటలు ఆడిపోతున్నాయండి, పాపం కదా. ఇన్ని పువ్వులు పూసే వాటికి కాస్తంత మనం కేర్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ చిగుర్లు అయితే వేసేద్దామండి. వేసేస్తే మనకి పక్క నుంచి బుస్సీగా వస్తుంది, చూసారా? ఇలా అంతేనండి. ఇలా ప్రతి మొక్కకి కూడా ఇలా నేను ఎరువులైతే కొంచెం కొంచెం ఎరువు వేసేసి కోకోబీట్తో సహా వేసేసి అప్పుడు ఇలా వేస్తున్నా. నాకు ఇక్కడ ఓడిపోతున్నాయి కాబట్టి వేస్తున్నానండి. మీకు ఇంకా అప్పుడే వాడకపోతే వేయకండి, ఇంకా ఈ నెల పోనివ్వండి. నేను ఇప్పటి నుంచి మనం చెప్తే కొంచెం మరి ఏవేవో తెచ్చుకోవాల్సినవి తెచ్చుకుంటారు కదండి, అందుకే నేను వీడియో ముందుగానే పెడుతున్నాను. మనకి ఇంకా సంక్రాంతి వెళ్ళేదాకా కూడా కంగారు అయితే లేదు. మీరు తీరుబాడిగా చూసుకుని వేసుకోండి, లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు ఏర్పాట్లు చేసుకోండి. మీకు చాలా వీడియోలో చెప్పాను, మనం వేస్ట్ క్లాత్ అంటే కాటన్ క్లాత్ ఏదన్నా ఉంటే కూడా ఇలా మలిసింగా వేసుకోవచ్చు. నేను ఇవాళ ఈ కనకాంబరం మొక్కలకి వేస్తున్నానండి. మరోసారి మరి ఇంకొన్ని మొక్కలకే వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నాకు ఇవేనండి ఇబ్బంది పెడుతున్నాయి, అందుకే వీటికి వేస్తున్నాను. బంగారు తల్లులు ఎంత బాగా పోస్తున్నాయో, మీ అందరికీ ఇష్టం కదా నాలాగే. అప్పుడే చూడండి ఎన్నాళ్ళు అవ్వలేదండి పువ్వులు కోసి, చెట్టు నిండా పూలు ఉన్నాయి. సాధారణంగా నాకు ఎంతో ఏదో ఊరు వెళ్తేనే కానీ పువ్వులైతే కొయ్యబుద్ధి కాదండి, ఎందుకంటే మీ అందరికీ ఇష్టం, అందంగా కనిపిస్తాయి వీడియోలోనని నేను కొయ్యనండి. చూసారా? అలానే మన దగ్గర పసుపు కనకాంబరం కూడా చాలా బాగా పెరిగింది. వాటికి కూడా మనం ఈ లైన్లో చదివేద్దాం. వీటికి కూడానండి చూసారా ఒక్క మొక్క ఎంత అయిందో, దీనికి కూడా మనం చక్కగా ఎరువిచ్చేసి వాటిని కోకో కోకోబీట్ పీస్ అయితే వేద్దాం. అలానే మనకి ఇక్కడ రెడ్ కనకాంబరం ఉంది కదండి, రెడ్ కనకాంబరం చెట్టు మాత్రం తడి అయితే ఆరతలేదండి కుండీ, దీనికైతే వెయ్యను, ఇది ఇలానే ఉంచేస్తా. దీనికి ఇంకా అప్పుడే వెయ్యొద్దండి, ఇలా ఆలోచించాలండి మనం, అంతేకాని నేనేదో చెప్పానని మీరు చేసేయకండి. ఆ కుండీ తొందరగా ఆరట్లేదు, నేను రెండు రోజులకి మూడు రోజులకి నీళ్ళైతే వేస్తున్నా. వీటికి రోజు వేసినా కానీ చెట్లు అయితే ఎండిపోతున్నాయండి. డైలీ నీళ్ళు వేస్తూనే ఉన్నాను, ఎండిపోతూనే ఉన్నాయి. అందుకే వాటికి ఇలా చేస్తున్నా. అలా మీరు కాలాన్ని బట్టి కాలాన్ని బట్టి మొక్కలను బట్టి మనం కేర్ అయితే తీసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నా. కనకాంబరం మొక్కల్ని చేసే ప్రతిసారి కూడా ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉంటానండి. ఇది ఒక మా అర్మారు బల్ల అండి. చక్కగా ఒక రెండు ఇటుకలు వేసి నేను ఇక్కడ అమర్చడం జరిగింది. వీటిని నేను ఇక్కడ మనకి మొక్క ఒకటి వచ్చిందండి కనకాంబరం మొక్కల్లోని, బచ్చలి ఎంత పెద్దదయిందో చూడండి, తీసేసాను. మన ఆకు జాగ్రత్త అయితే చేసుకుందాము. ఈ బల్ల మీదే నేను ఈ కనకాంబరం మొక్కలన్నీ పెట్టడం జరిగింది. ఒక్కసారి తుడిచేసుకుని మనం మనీ ఇలా అమర్చేసుకుంటే చూడటానికి బాగుంటుంది కదా. ఇలా ఇలా పొడవుగా ఉన్న కొమ్మల్ని కట్ చేసేసుకునండి. మనం ఇసుకలో కానీ మట్టిలో కానీ పెట్టి మనీ మొక్కల్ని రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం అన్ని మొక్కల్ని ఇలా పొడవుగా ఉన్న మొ కొమ్మలనండి కట్ చేసేసుకుని మన ఇసుకలో కానీ మట్టిలో కానీ పెట్టుకుంటే మనీ మనకు మొక్కలు అయితే రెడీ అవుతాయి. అంతే.
ఇలా ప్రతి మొక్కకి కూడానండి వాటర్ అయితే వేసేద్దామండి. వాటర్ వేసేసి ఇక్కడ ఎదర వరుస అంతా కూడానండి ఎల్లో రెడ్డో పెడదాము. మరి మీకు ఇంకా వివరంగా నేను మరో వీడియోలో నేను ఒక షార్ట్గా అన్న చూపిస్తాను. మరి చీకటైతే పడిపోయిందండి. ఇలా ఎన్ని మొక్కల్ని కూడా కొంచెం వెనక్కి అయితే చదురుకున్నా. ఇక్కడ మనకి ఇంకొక బల్ల ఉంది కదండి, ఎల్లో కనకాంబరం రెడ్ కనకాంబరం అమృద్దాం. నేనండి వేసవిలో గ్రీన్ నెట్ వేయటం కానీ అలాంటివి చేయనండి. వాటికి ఒక ప్రాసెస్ ఉంది, మీకు చెప్తాను. ఇప్పుడైతే మాత్రం వీటికి కొంచెం ఇలా మల్చింగ్ వేసేసుకుని కాపాడుకుంటే చక్కగా పువ్వులు మనకే పూస్తాయి. ఇలా అవసరానికి మనకి ఏవి దొరికితే అవి వాటితో మల్చింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. మల్చింగ్ వీడియోలు చాలా ఉన్నాయండి, చాలా సార్లు చేశాను. కానీ ఇప్పుడు రెండు రోజుల నుంచి అండి మొక్కలు ఓడిపోతున్నాయండి. ఏదో వాటికి వేస్తూ ఒక వీడియో చెయ్యాలనిపించింది, చేసేసాను. మరి మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు తెలియజేస్తే నాకు ఒక వీడియో అవుతుంది, నాకు తెలిసింది మీకు చెప్పిన దాన్ని అవుతాను. మరి చెప్తారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిన్నారులు.